ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ఒంటరిగానే బరిలోకి దిగి కురుక్షేత్రంలో తనకు తాను అర్జునుడిగా ప్రజల ఆశీస్సులను శ్రీకృష్ణుడి ఆశీస్సులుగా ఆల్రెడీ కంపేర్ చేసి యుద్ధ క్షేత్రంలోకి దిగేశారు. అటువైపు నుంచి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అటు బీజేపీని కలిసి రావడం కోసం నానా కష్టాలు పడి మొత్తం మీద ఫైనల్గా అయితే బీజేపీ కలిసే జగన్ గారిని ఆంధ్రప్రదేశ్లో ఎదుర్కోబోతున్నారు. ఈ క్రమంలో ఇప్పటి వరకు చాలా సర్వేలు వచ్చాయి. అన్ని సర్వే ఫలితాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టాయి. అన్ని సర్వేలు కూడా మెజారిటీ పార్లమెంట్ స్థానాలు, శాసనసభ స్థానాలు జగన్ గారి ఖాతాలోనే వేశాయి. అని ఇప్పుడు బీజేపీ కలిసింది. బీజేపీ కలిసిన తర్వాత మరి ఇంకేమన్నా కనుక ఇంపాక్ట్ ఉంటుందా, జగన్ ప్రభావాన్ని తగ్గిస్తాయా, చంద్రబాబు పవన్ కళ్యాణ్కి ప్లస్ అవుతాయని చెప్పి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. నన్ను చాలామంది అడిగారు. నేను ఆ రోజు బీజేపీతో పొత్తు ప్రకటించిన రోజు క్లియర్ కట్గా చాలా వీడియోలో మాట్లాడుకున్నాం. నన్ను పర్సనల్గా చాలామంది అడిగిన వాళ్ళు కూడా చెప్పింది, ఇంతకుముందు మీరు జగన్ గారికి ఎన్ని సీట్లు వస్తాయని చెప్పి మీరు అనుకుంటున్నారు, దానికి ఒక 10 సీట్లు ఎక్స్ట్రా వేసుకోండి అని చెబుతూ వచ్చాను నేను. పొత్తు కన్ఫామ్ అయిన తర్వాత మీరు ఇప్పటివరకు ఎన్ని వస్తాయనుకుంటున్నారు అనుకోండి, ఇంకో 10 ఎక్స్ట్రా కలుపుకోండి బీజేపీతో పొత్తు తర్వాత. సో తాజాగా జన్మత్ అనే సంస్థ జనసేన చంద్రబాబుతో బీజేపీ కలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎలా పరిస్థితి ఉంటుంది అని చెప్పి ఓటర్ నాటి తెలుసుకునే ప్రయత్నం చేసి ఆ సర్వే ఫలితాలు ప్రకటించారు. సో ఇంతకుముందు ఇదే సంస్థ సర్వే ఫలితాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీకి 114 సీట్లు వస్తాయి అసెంబ్లీలో అని చెప్పి వాళ్ళు ప్రకటిస్తే, తాజాగా బీజేపీ కలిసిన తర్వాత ఆ సంఖ్య పెరిగి 122 అసెంబ్లీ స్థానాలు వైసీపీ ఖాతాలో పడతాయని, 49 నుంచి 51 సీట్ల లోపే, అంటే ఆ మధ్య 49 నుంచి 51 మధ్య టీడీపీ జనసేన బీజేపీ కూటమికి వస్తాయి అని, అండ్ పార్లమెంట్ సీట్లకు వస్తే 20 లోక్సభ స్థానాలు జగన్ ఖాతాలో పడితే 5 స్థానాలకే జనసేన టీడీపీ బీజేపీ పరిమితం అయిపోతుంది అని వాళ్ళు తాజా సర్వే ఫలితాలు ప్రకటించారు. జన్మత్ సంస్థ ప్రకటించిన రాజకీయాల మీద క్షేత్రస్థాయి మీద కాసింత అవగాహన ఉన్నా ఎవరికైనా అర్థమవుతుంది. ఇంతకు ముందుతో పోలిస్తే జగన్కి వచ్చే సీట్లు పెరుగుతాయి. ఎన్ని సీట్లు వస్తాయో మీరు ఒక ఫిక్స్ అయిపోండి, అంటే మీ మైండ్లో ఏదో రన్ అవుతూ ఉంటే దానికంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవడం ద్వారా చంద్రబాబు పవన్ కళ్యాణ్ జగన్కి వచ్చే సీట్లు ఇంకొన్ని పెరుగుతాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు క్షేత్రస్థాయిలో తెలిసిన ఎవరికైనా కూడా ఇది అర్థమయ్యే లాజిక్కే. మరి ఎవరైనా అనొచ్చు, మరి ఆ విషయం తెలియకుండానే చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు తెలుసు, ఆయనకు ఇంకా 1.25 లక్ష కారణాలు, కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఇంకా ఏ ప్రొటెక్షన్ కోసం పెట్టుకున్నారు మనం కొన్ని కొన్ని ఇంక అంతే.
అన్నిటి మీద జడ్జిమెంట్ ఇచ్చి మాట్లాడలేం కాబట్టి ఇంకా మీ అభిప్రాయాలకే వదిలేస్తూ ఉన్నాను. మీరు ఎలాగైతే అనుకోండి, మీ ఇష్టం, it's your wish. But ఒకటైతే ఫ్యాక్ట్, జగన్కి వచ్చే సీట్ల సంఖ్య పెరుగుతుంది. అదే విషయాన్ని సర్వే సంస్థ కూడా అంచనా వేసింది. వాళ్ళ ఒపీనియన్ పోల్స్ కూడా జనాల నుంచి తీసుకొని సో అవే ఫలితాలు కూడా ప్రకటించారు.